వెండితెర మీద స్టార్ హీరోగా అలరించిన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ సమర్థవంతమైన పాలన కోసం ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, పాటిస్తున్న పద్ధతులు, చర్యలు, మాట్లాడుతున్న విధానం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పైగా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారు విధి విధానాల గురించి, ఆయన ఆలోచన తీరు గురించి, ఆయన తీసుకుంటున్న సంచలనాత్మక నిర్ణయాల గురించి గొప్పగా చెప్పుకొస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో మార్పులు రానున్నాయి అంటూ చెప్పుకుంటున్నాం ఆయన. మరి ఇలాంటి నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాగోగుల గురించి ఆలోచించి ఆయన తీసుకున్న సెన్సేషనల్ నిర్ణయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన 7 పోర్ట్ఫోలియోస్ని చూస్తున్న సంగతి మనందరికీ తెలుసు. పంచాయతీరాజ్, పురపాలక శాఖ మరియు మంచినీటి మరియు ఫారెస్ట్, అంతేకాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ, వీటన్నిటిని శాఖలకి ఆయనే చూసుకుంటున్న నేపథ్యంలో ఆయన ఓ సమర్థవంతమైన టీం కావాలని అడిగారట. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన ఒక వ్యక్తి నాకు కావాలి అంటూ పట్టుబట్టి మరీ చంద్రబాబు నాయుడు గారిని అడిగి డెప్యూటేషన్ మీద ఆ వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడం జరిగిందట. మరి ఇంతకీ ఎవరా వ్యక్తి, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అతడి మీద అంత ఇంట్రెస్ట్ చూపించడం, పైగా ఈ విషయం గురించి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, పైగా దీనికోసం ఏకంగా నరేంద్ర మోడీ గారిని కూడా సంప్రదించడం జరిగిందట. మరి ఇంతగా ఆ వ్యక్తి ఎవరో, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అతడి గురించి అంత గొప్ప గొప్పగా మాట్లాడుకొస్తూ అతడు తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పని చేయాల్సిందే అని ఎందుకు డెప్యూటేషన్ మీద తీసుకువచ్చారో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఇంతగా మాట్లాడుకొస్తున్న ఆ వ్యక్తి ఎవరో కాదండి, కేరళ రాష్ట్రంలోని పలు జిల్లాలకి కలెక్టర్గా వ్యవహరించిన విఆర్ కృష్ణతేజ. ఇతడు తాడేపల్లిగూడెంలోని మైలవరం గ్రామానికి చెందిన వ్యక్తి. 2017లో ఐఏఎస్ ఆఫీసర్గా కేరళలోని అలప్పీకి పోస్టింగ్ అవ్వడం జరిగింది. అయితే 2017-18వ సంవత్సరంలో కేరళ రాష్ట్రంలో ఏర్పడ్డ విపరీతమైన వరదలు మరియు కుంభవృష్టి ఏర్పడ్డ సమయంలో ముఖ్యంగా అలపీ కోసం ఆయన తీసుకున్న నిర్ణయాలు కేవలం 48 గంటల్లోనే అక్కడి 2.5 లక్షల ప్రజలని సురక్షిత ప్రాంతాలకి తరలించిన తీరు, పైగా అతడు తీసుకున్న సంచలనాత్మక నిర్ణయాలు అప్పట్లో భారతదేశం మొత్తం ప్రతి ఒక్కరూ ఐఏఎస్ కృష్ణతేజ గురించే మాట్లాడుకునేలా చేశాయట. అంతేకాదు, ఆ తర్వాత కేరళలోని పలు డిస్ట్రిక్ట్స్కి ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారట. ఒకానొక సందర్భంలో మన తెలుగులో వచ్చిన భరత్ అనే నేను సినిమా గురించి చెప్తూ, భరత్ అనే నేను సినిమా అది కేవలం మహేష్ బాబు సినిమాలో నటించి చూపించారు, కానీ అదే నిజంగా తెలియాలి అంటే కేరళలోని ఐఏఎస్ ఆఫీసర్ అయిన కృష్ణతేజను చూస్తే సరిపోతుంది అని చెప్పారట అప్పట్లోని వాళ్ళు.
అలా ఓ యంగ్ డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్గా కృష్ణతేజ కేరళ రాష్ట్రంలో ఆయన పనిచేసిన ప్రతి చోట సెన్సేషన్ని క్రియేట్ చేశారట. ముఖ్యంగా కేరళ అంటేనే టూరిజానికి పెట్టింది పేరు. కేరళ టూరిజంని డెవలప్ చేయడానికి ఎన్నో సెన్సేషనల్ నిర్ణయాలు తీసుకోవడం జరిగిందట. ముఖ్యంగా కేరళలోని ప్రకృతి వైపరీత్యాలకి దారితీసే అక్రమ కట్టడాలని ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా నిర్మోహమాటంగా కూల్చివేయడం కూడా జరిగింది. అలా ఐఏఎస్ కృష్ణతేజ తన సర్వీస్లో ముఖ్యంగా కేరళ రాష్ట్రంలోని ఎన్నో జిల్లాలకి ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేస్తూ సెన్సేషనల్ నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా కేరళలోని త్రిశూర్ జిల్లాకి బాలల హక్కుల పరిరక్షణకు గాను ఏకంగా నేషనల్ అవార్డుని అందుకుని దేశంలోనే the best డిస్ట్రిక్ట్గా నిలబెట్టాడు ఈ young dynamic IAS officer Krishna Teja. అలాంటి కృష్ణతేజ సాధించిన అచీవ్మెంట్స్ గురించి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సందర్భాల్లో మాట్లాడడం కూడా జరిగింది. ఎప్పుడైతే ఆయన ఉప ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టారో అప్పుడు ఆయన తీసుకున్న మొట్టమొదటి సంచలనాత్మక నిర్ణయం, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితులను పూర్తిగా గమనించిన ఆయన ఐఏఎస్ కృష్ణతేజ లాంటి ఓ యంగ్ డైనమిక్ ఆఫీసర్ ఉంటే రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావచ్చు, ఆయన టీంలో ఇలాంటి ఓ యంగ్ డైనమిక్ ఆఫీసర్ ఉండాలి, అది కృష్ణతేజ అయితే బాగుంటుంది అని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ప్రస్తుతానికి త్రిశూర్ జిల్లాకి కలెక్టర్గా ఉన్న ఐఏఎస్ కృష్ణతేజని ఆన్ స్పెషల్ డ్యూటీ మీద విజయవాడకి తరలించడం జరిగింది. అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాకపోయినప్పటికీ అన్అఫీషియల్గా ఐఏఎస్ కృష్ణతేజ పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేయడం కూడా మొదలుపెట్టారట. అదండి అసలు సంగతి. అలా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాజకీయవేత్తగా మారిన వెంటనే సాధారణంగా కుటుంబం గురించి, కుటుంబ సభ్యుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంత పెద్ద పదవీ బాధ్యతల్లో ఉండడం, రాజకీయం, అధికారం ఇవన్నీ చేతిలో ఉండి ఎన్నో చేయొచ్చు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు తన భార్య గురించి కానీ తన పిల్లల గురించి కానీ ఆలోచించకుండా మొదటి రోజు నుండి ఈ రోజు వరకు ఆయన చెప్పినట్లుగానే ప్రజల బాగోగుల కోసం, ప్రజల కోసం నేను ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాను, నా జనసేన ఆఫీసు కార్యాలయం 24 గంటలు తెరిచి ఉంటుంది, కష్టం అంటూ ఉంటే నా దగ్గరికి వచ్చేయండి అంటూ ఆయన మాట్లాడడం మాత్రమే కాదు, ఓ యంగ్ డైనమిక్ ఆఫీసర్ తన టీంలో ఉంటే రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావచ్చు అంటూ ఆయన తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇదంతా చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారి భార్య అయిన అన్నా లెజినోవా కూడా తప్పకుండా తన భర్త చేస్తున్న పనులకి ఎంతో ఎమోషనల్ అయి కూడా ఉండుండొచ్చు. ఓ పొలిటికల్ వ్యక్తిగా కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఓ నాయకుడిగా ఆలోచిస్తున్న తీరు, ఆయన చేపట్టిన విధి విధానాలు, ఆయన ఆలోచన ధోరణి, ఇలాంటి ఓ యంగ్ డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ తనతో పాటు ఉండాలి అంటూ ఆయన రాష్ట్ర బాగోగుల కోసం తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.